సంపూర్ణ చీకటికి మన మెదడు ఆరోగ్యానికి మధ్య అసలు సంబంధమేంటి? చాలామందికే తెలియని ఒక రహస్య బంధం ఉందన్నమాట. అసలు రాత్రిపూట మన మెదడు తనను తాను ఎలా బాగు చేసుకుంటుంది? మరి ఆ కీలకమైన ప్రాసెస్కి చీకటి ఎందుకు అంత అవసరం? రండి, ఈ విషయాలన్నీ ఇప్పుడు వివరంగా చూద్దాం. చూడండి, సైన్స్ చెప్తున్న ఒక పవర్ఫుల్ నిజమిది. ఈ ఒక్క వాక్యం మనం నిద్ర గురించి ఆలోచించే విధానాన్నే మొత్తం మార్చేస్తుంది. మనం సాధారణంగా దేనిమీద ఫోకస్ చేస్తాం? ఎన్ని గంటలు నిద్రపోయాం దానిమీదే కదా. కాని నిజానికి మనం నిద్రపోయే వాతావరణం, ముఖ్యంగా అక్కడుండే ఆ చీకటి మన మెదడు ఆరోగ్యాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో చాలాసార్లు పట్టించుకోం. అయితే నిశ్శబ్దంగా మన నిద్రకు భంగం కలిగించేది ఏంటి? అదే కొద్దిపాటి కాంతి కూడా మన మెదడును ఎలా ప్రభావితం చేస్తుంది అనేది. మన మెదడుకు అవసరమైన ఆ సంపూర్ణ చీకటిని దొంగిలించే ఒక సైలెంట్ కిల్లర్ మన చుట్టూనే ఉందన్నమాట. అది మనం ఊహించిన దానికంటే చాలా సైలెంట్గా మన నిద్రను దెబ్బతీస్తోంది. సమస్య పెద్ద పెద్ద లైట్లు, బ్రైట్ లైట్లు మాత్రమే కాదు. రాత్రిపూట చిన్న నైట్ ల్యాంప్ వెలుగు లేదా పక్కనే ఛార్జింగ్ పెట్టిన ఫోన్ స్క్రీన్ నుంచొచ్చే ఆ చిన్న కాంతి, వీటివల్ల ఏమవుతుందిలే అని చాలామంది అనుకుంటాం కదా. కానీ అసలు కథ మొదలయ్యేదే ఇక్కడ. ఎందుకంటే మన మెదడు చాలా సెన్సిటివ్. ఆ చిన్న కాంతికిరణం కూడా దాని హీలింగ్ ప్రాసెస్కి ఒక పెద్ద అడ్డంకిగా మారిపోతుంది.
రాత్రిపూట ఈ రెండు మెదళ్ల మధ్య ఎంత తేడా ఉంటుందో చూద్దాం. ఒకవైపు కంప్లీట్ చీకటిలో ఉన్న బ్రెయిన్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ మెమరీ, లెర్నింగ్, ఎమోషనల్ బ్యాలెన్స్ వీటన్నిటినీ రీసెట్ చేసుకుంటుంది. కానీ మరోవైపు చిన్నపాటి వెలుతురున్నప్పుడు బ్రెయిన్ ఒక రకమైన సెమీ అలర్ట్ స్టేట్లో ఉండిపోతుంది. అంటే సగం మెలకువతో సగం నిద్రలో అన్నమాట. దీనివల్ల అసలైన రిపేర్, రికవరీ జరగడానికి ఛాన్సే ఉండదు.
దీన్నే మెలటోనిన్ హైజాక్ అని చెప్పొచ్చు. ఈ డిస్టర్బెన్స్ వెనుకున్న సైన్స్ని అర్థం చేసుకుందాం. మరి ఆ చిన్నపాటి వెలుతురు మెదడు మీద ఇంత పెద్ద ఎఫెక్ట్ ఎలా చూపిస్తోంది? అసలు సైన్స్ ఏం చెప్తోంది? మన బాడీలో జరిగే ఒక ఇంపార్టెంట్ ప్రాసెస్ని ఇది ఎలా హైజాక్ చేస్తోందో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కథలో హీరో ఎవరంటే మెలటోనిన్. ఇదేంటంటే మన రెస్ట్, రికవరీ, ఇమోషనల్ బ్యాలెన్స్ వీటన్నిటినీ కంట్రోల్ చేసే ఒక హార్మోన్. దీన్ని హార్మోన్ ఆఫ్ డార్క్నెస్ లేదా చీకటి హార్మోన్ అని కూడా పిలుస్తారు. చీకటి పడగానే ఇది మన బాడీకి ఒక సిగ్నల్ పంపుతుంది. ఓకే, టైం అయింది, ఇక రిపేర్ పనులు స్టార్ట్ చేయండి అని. ఒకవేళ ఈ సిగ్నల్ అందలేదనుకోండి, ఇక మొత్తం సిస్టమ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది.
సరే, ఈ ప్రాసెస్ ఎలా హైజాక్ అవుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, కంప్లీట్ చీకటి పడగానే బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. వెంటనే మెలటోనిన్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంతా బానే ఉంది. కానీ సరిగ్గా అప్పునే గదిలోకి ఎక్కడ్నుంచో చిన్న వెలుతురు వస్తుంది. అంతే, వెంటనే ఆ రికవరీ ప్రాసెస్ ఆగిపోతుంది. ఎందుకంటే ఆ చిన్న లైట్ని చూడగానే బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఓ, ఇంకా పగలే ఉందేమో అని భ్రమపడి రిపేర్ పనిని ఆపేస్తుంది.
ప్రతిరోజూ ఇలా లైట్కి ఎక్స్పోజ్ అవడం వల్ల లాంగ్ టర్మ్లో వచ్చే నష్టాలు చాలానే ఉన్నాయి. ఇది ఏదో ఒక్క రాత్రి సమస్య కాదు. రోజూ ఇదే రిపీట్ అయితే దాని ఎఫెక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. యాంగ్జైటీ, డిప్రెషన్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. మెమరీ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ముఖ్యంగా పొద్దున్నే లేవగానే నీరసంగా, డల్గా అనిపిస్తుంది. రోజంతా ఫోకస్ పెట్టలేకపోవడానికి కారణం కూడా ఇదే. మన బ్రెయిన్ ఎప్పటికీ ఫుల్గా చార్జ్ అవ్వని ఒక బ్యాటరీలా తయారవుతుందన్నమాట.
సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చూసాం. ఇప్పుడు ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. మన రికవరీ నైట్స్ని మళ్ళీ తిరిగేలా పొందాలో చూద్దాం. గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి పరిష్కారం చాలా సులభం అండ్ అది కంప్లీట్గా మన చేతుల్లోనే ఉంది.
ఈ మాట ఎంత నిజమో కదా! పగలు బ్రెయిన్కి షార్ప్నెస్ కోసం, ఫిట్నెస్ కోసం ఎన్నో ఎక్సర్సైజ్లు చేస్తాం. పజిల్స్, కొత్త విషయాలు నేర్చుకోవడం, ఇలా చాలా. కానీ రాత్రిపూట దానికివ్వాల్సిన ప్రొటెక్షన్ సంగతేంటి? అది చాలాసార్లు మర్చిపోతాం. బ్రెయిన్ హెల్త్ అనేది ఒక 24 అవర్ జాబ్. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే.
మరి ఈ సంపూర్ణ చీకటిని ఎలా క్రియేట్ చేయాలి? కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. ఫస్ట్, బ్లాకౌట్ కర్టెన్స్ వాడటం. బయట నుంచి ఏ లైటు లోపలికి రాకుండా చూసుకోవాలి. నెక్స్ట్, రూంలో వెలుగులు చిమ్మే స్క్రీన్స్ ఏమైనా ఉంటే వాటిని కవర్ చేయండి, లేదా ఇంకా బెటర్, వాటిని రూమ్ బయట పెట్టేయండి. అన్ని లైట్లు కంప్లీట్గా ఆపేశామని నిర్ధారించుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ కోరుకునే ఆ చీకటిని దానికి ఇవ్వాలి, అంతే. ఇలా చేస్తే మనకు దొరికే ప్రతిఫలమేంటో తెలుసా? షార్ప్ ఫోకస్, బెటర్ మూడ్, ఇంకా స్ట్రాంగ్ మెంటల్ హెల్త్. ఈ చిన్న చిన్న మార్పులతో మనం పొందే బెనిఫిట్స్ చాలా పెద్దవి. ఉదయాన్నే పూర్తి శక్తితో ఫ్రెష్గా మేల్కొనగలుగుతాం. రోజంతా మంచి ఏకాగ్రతతో పనులు చేసుకోగలుగుతాం. మన మూడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా లాంగ్ టర్మ్లో మన మానసిక ఆరోగ్యం కూడా చాలా బలంగా తయారవుతుంది. ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన మెదడుకి దాని రాత్రిపూట రిపేర్కి మధ్య అడ్డుగా నిలుస్తున్న ఆ ఒక్క లైటేంటి? ప్రతి రాత్రి మన గదిలో మన బ్రెయిన్ హీలింగ్కి అడ్డుపడుతున్న ఆ ఒక్క కాంతికిరణమేది? అది మన ఫోన్ స్క్రీన్ నుంచా, లేక బయటి వీధి దీపం నుంచా, లేదా గదిలో ఉన్న చిన్న నైట్ ల్యాంపా? దాన్ని గుర్తించి ఈ రాత్రి నుంచే ఆ మార్పును మొదలుపెడితే ఎలా ఉంటుంది?